Praise the lord. యేసుక్రీస్తు ప్రభువారి ఘనమైన నామములో అందరికీ ఈ నూతన దినపు శుభాలు. కీర్తన గ్రంథం నూట మూడవ అధ్యాయం రెండవ వచనాన్ని జ్ఞాపకం చేసుకుందాం. నా ప్రాణమా, యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకుము. భక్తుడైన దావీదు గారు ఈ కీర్తన రాశారు. ఆయన తన ప్రాణంతో చెప్పుకుంటున్నారు, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకుము అని తన ప్రాణంతో తానే మాట్లాడుకుంటున్నారు. చాలాసార్లు మనం దేవుడు చేసిన ఉపకారాలను మర్చిపోతూ ఉంటాం. ఒకసారి మనం జ్ఞాపకం చేసుకుంటే రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ఎన్ని మేలులు దేవుడు చేశారో మనకి ఆలోచించండి. జనవరి నెల మొదలుకొని డిసెంబర్ ముప్పై ఒకటో తారీఖు వరకు కూడా ఎన్నో మేలులు దేవుడు చేస్తూ వచ్చారు. కానీ చాలాసార్లు మనం ఆ మేలులన్నిటినీ కూడా మర్చిపోతూ ఉన్నాం. చావు బ్రతుకుల మధ్య ఉన్న నిన్ను దేవుడు బ్రతికిస్తే ఈరోజు ఒకవేళ దేవుణ్ణి మర్చిపోయామేమో. నిరుద్యోగ స్థితిలో ఉన్న నీకు దేవుడు ఉద్యోగం ఇస్తే మర్చిపోయావు. వివాహము లేక ఒక్కడివే ఒంటరిగా ఉంటూ ఉంటే దేవుడు ఒక మంచి సంబంధాన్ని ఇచ్చి నీకు వివాహం చేస్తే ఈరోజు దేవుణ్ణి మర్చిపోయావు. అనారోగ్యంలో ఉన్న నిన్ను దేవుడు స్వస్థపరిస్తే దేవుణ్ణి మర్చిపోయావు. గర్భఫలము నీకిస్తే దేవుణ్ణి మర్చిపోయావు. ప్రయాణాలు చేస్తూ ఉన్నప్పుడు అపాయాల నుండి దేవుడు తప్పించి మంచి జీవితాన్ని ఇస్తే దేవుణ్ణి మనం మర్చిపోయాం. ఇలా ఒకటి కాదు రెండు కాదు ఎన్నో విషయాల్లో దేవుడి కార్యాలు జరిగిస్తూనే వచ్చారు. కానీ దేవుణ్ణి మరచిన స్థితిలోనే మనం ఉన్నాం. ఉద్యోగం లేనప్పుడు ప్రతి ఆదివారం క్రమం తప్పకుండా మందిరానికి వెళ్ళేవాళ్ళం. కానీ ఈరోజు ఉద్యోగం వచ్చాక అసలు మందిరానికి వెళ్ళడానికే టైం ఉండట్లేదు. కారణం, చాలాసార్లు మనకి ఉద్యోగం ఎక్కువైపోతూ ఉంటుంది, వ్యాపారం ఎక్కువైపోతూ ఉంటుంది, దేవుని కంటే మనకి మన పనే ఎక్కువైపోతూ ఉంటుంది, పిల్లలే ఎక్కువైపోతూ ఉంటారు. అందుకే దేవుని మర్చిపోతూ ఉంటాం. మనం ఎవరికైనా సహాయం చేసామనుకోండి, సహాయం పొందిన వారు మనల్ని మర్చిపోతే ఎంత కోపం వస్తుందో కదా. నేను ఇంత సహాయం చేస్తే నన్నే మర్చిపోయాడా, నన్నే మర్చిపోయింది, అసలు వాళ్ళ కృతజ్ఞతే లేదు అని కేకలేస్తాం, అరుస్తాం, బాధపడుతూ ఉంటాం. వాస్తవమే, ఎవరికైనా కోపం వస్తుంది. మనకు కోపం రావడం తప్పలేదు కదా. అయితే ఒక మాట, ఒక మనిషికి కొంచెం మాట సహాయమో లేక డబ్బు సహాయమో చేస్తే వారు మనల్ని మర్చిపోతే మనకే అంత కోపం వస్తే, ఇక దేవుడు ప్రతిదినం ఎన్ని మేలులు చేయడం లేదు, ఎన్ని అద్భుతాలను చేయలేదు. అసలు మనం బ్రతికి ఉండటానికి ఆయనే కారకుడైతే ఇక ఆయన మనం మర్చిపోతే దేవునికి కోపం వస్తుందా రాదా?
తప్పకుండా వస్తుంది. అయితే ఆయన కోపాన్ని మన కొరకు అణుచుకొని ఇప్పటికైనా నా వైపు తిరుగుతారు, వారి తప్పును తెలుసుకుంటారు అని ప్రేమతో దేవుడు ఎదురు చూస్తూనే ఉన్నారు. సహాయం పొందుకున్న మనిషి కృతజ్ఞతగా జీవిస్తున్నాడు అనుకోండి, వారికి ఇంకా ఎక్కువ సహాయం చేయాలనిపిస్తుంది. అవునా కదా? సహాయం పొందుకొని ఆ సహాయం చేసిన వారిని మర్చిపోతే మళ్ళీ మళ్ళీ అసలు ఎవరైనా సహాయం చేస్తారా? అలాగే దేవుడు మన జీవితంలో ఇంకా అనేకమైన అద్భుతాలు, ఆశ్చర్య కార్యాలు ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో చెయ్యాలి అని కనుక నువ్వు ఆశపడుతూ ఉంటే ఇప్పటి వరకు నువ్వు పొందుకున్న మేలుల కొరకై కృతజ్ఞత కలిగి జీవించు. ఆలోచిద్దాం, కృతజ్ఞత అనేది ఉందా మనకి? ఒకవేళ లేకపోతే ఇప్పటికైనా దాన్ని మనం అలవాటు చేసుకోవటం మంచిది. దేవుని ద్వారా మేలులు పొందుకొని దేవుణ్ణి విడిచిపెట్టే, మందిరాన్ని విడిచిపెట్టే పరిస్థితుల్లో మనం ఉన్నామేమో ఆలోచించుకుందాం. నూతన కార్యములు పొందుకోవడానికి అర్హుడు ఎవరో తెలుసా? కృతజ్ఞత కలిగి బ్రతికేవాళ్ళు. కానీ మనిషి చాలా స్వార్థపరుడండి. ఒక మనిషిని స్వార్థానికి ఎలాగైతే వాడుకుంటాడో అలాగే దేవుణ్ణి కూడా స్వార్థానికే వాడుకోవడానికి మనం ప్రయత్నిస్తూ ఉంటాం. కానీ మనిషితో అయితే ఆటలాడుకోవచ్చు, కానీ దేవునితో ఆటలాడుకోవడం సాధ్యపడదు కదండి. చాలాసార్లు దేవుణ్ణి మర్చిపోతున్నామండి మనం. అంటే దేవుణ్ణి మర్చిపోవడం అంటే ఆయన చేసిన కార్యాలను మర్చిపోయి ఆయనకు కృతజ్ఞత లేకుండా బ్రతకడమే దేవుణ్ణి మర్చిపోవటం. ఈ లోకంలో ఎవరినైనా మనం మర్చిపోవచ్చు, కానీ దేవుణ్ణి మాత్రం మర్చిపోకూడదు. ఒక మనిషి దేవుని పట్ల కృతజ్ఞత కలిగి జీవిస్తూ ఉంటే మనిషి పట్ల కూడా కృతజ్ఞత కలిగి జీవిస్తాడు. కృతజ్ఞత లేనివాడు అంధకారంలోకి వెళ్ళిపోతాడు, త్వరగా పాపంలో పడిపోతాడు. కృతజ్ఞత లేనివారు త్వరగా లోకంలో కలిసిపోతారు. ఈ నూతన సంవత్సరంలో నూతన కార్యాలను పొందుకోవాలి అని గనక ఆశపడుతూ ఉంటే, సుఖ సంతోషాలతో జీవితాన్ని గడపాలి అని గనక నువ్వు ఆలోచిస్తూ ఉంటే, గడిచిన కాలంలో దేవుడు చేసిన మేలులకు ప్రతిగా కృతజ్ఞత కలిగి ఇప్పుడే ప్రభువుని స్తుతిద్దాం, పాపాలను ఒప్పుకుందాం. దేవుణ్ణి మరిచి తిరిగే జీవితాన్ని పక్కన పెట్టి దేవుని కొరకు బ్రతికే జీవితాన్ని పొందుకుందాం. దేవుని ద్వారా నూతన దీవెనలు పొందుకొని దేవుని కొరకు సాక్షులుగా జీవిద్దాం. అట్టి కృప దేవుడు మనకి మన కుటుంబాలకు దయచేయునుగాక. ప్రార్థన. పరిశుద్ధుడ గొప్ప తండ్రి, మీకు వందనాలు. దేవా, మీరు మాకిచ్చిన మరొక నూతన దినానికై వందనాలు. అవునయ్యా, మేము ఈరోజు ఇలా ఉన్నాము అంటే అది కేవలం నీ కృపే. దేవా, నీ కృప ఎంతో విలువైనది, అమూల్యమైనది. నిజంగా ఆ కృప యొక్క విలువ అనేక మందికి ఇంకా అర్థం కాక అంధకారంలోనే గడుపుతూ ఉన్నారు. దారి తొలగిపోయి జీవిస్తున్నారు. చేసిన ఉపకారాలను మర్చిపోయి నీ కార్యాలను వారి జీవితాల్లో అనుభవించి కూడా దేవా నిన్ను మర్చిపోయి తిరుగుతున్న బిడ్డలు చాలామంది ఉన్నారయ్యా.
తండ్రి, ఒకవేళ అటువంటి బిడ్డలు నాలో మాలో ఇంకా ఎవరైనా ఉంటే దయతో మమ్మల్ని క్షమించండి. దేవా, దావీదు భక్తుడు అంటున్నాడు, తన ప్రాణంతో చెప్పుకుంటున్నాడు, దేవుని చేసిన ఉపకారములలో దేనిని మరువకము అని. అవునయ్యా, మేము దేన్ని మర్చిపోకుండా కృతజ్ఞత కలిగి జీవించే కృపను మాకు దయచేయండి. ఎందుకంటే అయ్యా, మేమున్న నమ్మకంలోనే కొద్దిగలో నమ్మకం ఉంటే విస్తారమైన దీవెనలు కదా. అలానే ప్రభా, ఇదిగో మేమేదైతే పొందుకుని ఉన్నామో వాటి పట్ల మేము నమ్మకంగా ఉండి రాబోతున్న దినాలలో ఇంకా గొప్ప ఆశీర్వాదాలకు మేము వారసులుగా ఉండడానికి సహాయం చేయండి. దేవా, ఈ దినమంతా కూడా మా పనుల్లో, మా ప్రయాణాల్లో, అన్ని విషయాల్లో తండ్రి మీ హస్తాన్ని, మీ సన్నిధిని మాకు తోడుగా ఉంచి మమ్మల్ని నడిపించండి. మేము ఎక్కడున్నా నీ నామానికి మహిమ తెచ్చే బిడ్డలుగా, నీ సాక్షులుగా మమ్మల్ని నిలబెట్టుకోమని ఏ కుటుంబాల ప్రతి కుటుంబాన్ని పేరు పేరున మీరు జ్ఞాపకం చేసుకొని దీవించి ఆశీర్వదించి ఈ నూతన సంవత్సరపు దీవెనలు మేలులతో నింపి బలపరచమని యేసుక్రీస్తు ప్రభు వారి ఘనమైన నామంలో అడిగి వేడుకొని ప్రార్థించి పొందుకుని నాము తండ్రి, ఆమేన్.